Hi friends, prajapalana application status ఎలా తెలుసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా గూగుల్లోకి వెళ్ళండి, ప్రజాపాలన తెలంగాణ గవర్నమెంట్ డాట్ ఇన్ అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మీకు ఒక అప్లికేషన్ అయితే వస్తుంది. సో ఈ prajapalana application అనేది ఆన్లైన్లో జనవరి సెవెంటీన్త్ వరకు అయితే అందరివి అప్డేట్ అయితే అవుతాయంట అండి. తర్వాత జనవరి సెవెంటీన్త్ తర్వాత మీ స్టేటస్ తెలుసుకోవాలంటే లో ప్రజాపాలన తెలంగాణ గవర్నమెంట్ డాట్ ఇన్ అని టైప్ చేయండి. మీకు ఇలా నో your application status అని వస్తుంది. ఇలా ఒక అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు అప్లికేషన్ సెండ్ చేసినప్పుడు వాళ్ళు ఇచ్చిన రిసిప్ట్ మీద ఏ నంబర్ అయితే ఉందో ఇక్కడ మెన్షన్ చేసి మీ స్టేటస్ అయితే తెలుసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.